గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈ దినము మీరు ప్రార్థన చేశారండి, దేవుని వాక్యాన్ని చదివారా? తప్పక దేవుడు మీ కుటుంబాన్ని ఆశీర్వదించిన గాక. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. సామెతలు ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనము, నా ఉపదేశం అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును. ప్రియులారా, ఉపదేశము, దేవుని మాటలు, దేవుని యొక్క ఉపదేశము ఆ అంగీకరించేవాడు, ఇష్టపడేవాడు, దాన్ని గైకొనేవాడు సురక్షితంగా ఉంటాడంట. చాలామంది ఈ రోజుల్లో చర్చికి వెళ్ళినప్పుడు సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు చాలామంది సేవకుని మీద సనుగుతారండి. సేవకుని కి వ్యతిరేకంగా మాట్లాడతారు, నా గురించే చెప్పాడని. కాదండి, దేవుని ఉపదేశము ప్రతి ఒక్కరిని దర్శిస్తాడు. అప్పుడు నువ్వు విని ఆ మార్గంలో నడిస్తే సురక్షితంగా నువ్వు ఉంటావు, నిన్ను బట్టి నీ కుటుంబం కూడా ఉంటుంది. ఒకసారి ఏమైందంటే, ఇద్దరు యవనస్తులు చర్చికి వెళ్ళారు. ఒక అతను గుండు పెట్టుకోలే, ఒకడు గుండు పెట్టుకున్నాడు, ఇద్దరు గుండు పెట్టుకోలే. అక్కడ సేవకుడు ఏం చేశాడంటే, ఇద్దరు గుండు పెట్టుకుని అంటే ఒకడు పెట్టుకున్నాడు, ఇంకొకడు పెట్టుకోవాలా, ఏం పెట్టుకోకపోతే దేవుడు వినడా అని విడ్డూరంగా మాట్లాడినాడు. ఒకరోజు ఏమైందంటే ఒకరోజు ఏమైందంటే ఆ గుండి పెట్టుకున్నవాడు ఫ్లైట్లో తిరిగే స్థితిలో దేవుడు పెట్టాడు. కానీ గుండి పెట్టుకోకుండా ఉన్నాడు చూడండి, వారు దీన స్థితికి వెళ్ళిపోయారు. చూడండి, దేవుని మాట, దేవుని సేవకుల మాట వింటే నీకు మంచిది, ఉపదేశం వింటే మంచిది. అటు కృప దేవుడు ఇచ్చిన ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాల వాగ్దానాన్ని బిడ్డల మీద కృపించండి. ఎంతోమందినైనా అయా, ఎంతోమంది కుటుంబ సమస్యతో ఉన్నారు, నెమ్మది లేకుండా ఉన్నారు. వారికి ఇప్పుడే నెమ్మదిని దయచండి. ఎప్పుడైనా రక్షణ దయచిన ప్రభా, మరొకసారి నా ప్రభా, ఇదిగోనైనా ఈ యొక్క రోడ్డు మీద ప్రయాణం చేసే బిడ్డలకి మీరు తోడున్న ప్రభా, ప్రతి